హాయ్ అండి, చూడండి వరలక్ష్మి అమ్మవారి కోసం అయితే డ్రెస్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి మనకి ట్వెల్వ్ ఇంచెస్ పొడవుతోనే డబల్ ఫోల్డ్తోనైతే తీసేసుకున్నాను, టెన్ ఇంచెస్ వెడల్పుతోనైతే తీసేసుకున్నాను. చూడండి ఇక మనకి ఇలా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాం. చూడండి మనకు త్రీ సైజ్ అయితే ఫోల్డ్ అయితే చేసేసుకుంటున్నాము. త్రీ సైజ్ ఫోల్డ్ చేసుకొని వన్ సైడ్ అయితే ఫిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి త్రీ సైడ్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అమ్మవారిని అయితే ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి అమ్మవారి వ్రతం రోజు అయితే ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చండి. మనకి జాబ్ చేసే వాళ్ళకి మనకి ఇట్లా తొందరగా అయితే పని అయిపోతుంది కదా, వర్క్ అయితే ఎక్కువ ఉండదు కదా, కొంచెం ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా stiching చేసి డ్రెస్ అయితే ముందైతే ప్రిపేర్ చేసుకున్నాం అనుకున్నాం, అమ్మవారి శారీ అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. అమ్మవారిని తొందరగా అలంకరించుకొని పూజ అయితే చేసేసుకోవచ్చండి. ఎక్కువైతే రిస్క్ పడవలసిన అవసరం అయితే ఉండదు కదా. చూడండి ఇలా డిజైనర్ క్లాత్తోనైతే మనకు స్టిచ్ చేసుకున్నామంటే అమ్మవారు చాలా అందంగా కనిపిస్తారు కదా. చూడండి ఇలా నాకు త్రీ సైడ్స్ అయితే ఫోల్డ్ చేసాము కదా, వన్ సైడ్ అయితే హాఫ్ ఇంచ్తోనైతే ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇట్లా ఫోల్డింగ్కి కుల్స కుచ్చులు అనేది రావడానికి మనకు ఫుల్ గేరాతోనైతే మంచిగా ఉంటుంది కదా. కింద మనకి అమ్మవారి శారీకి ఇలా ఫిల్స్ అనేది ఇలా పెట్టేసుకుంటామో ఇలా ఫిల్స్ అనేది పెట్టేసుకొని ఇలా బార్డర్ అయితే మనం కన్నా కట్టుకోవడానికి నాడ అయితే మనకి ఇట్లా మనకి వెనక దేనికైనా ప్రిపేర్ చేసుకుంటాం కదా మన అమ్మవారిని, అలా దానికి కట్టుకోవడానికి అయితే నాడ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చూడండి ఇలా ప్రిపేర్ చేసేసుకొని మనకు ఫోల్డింగ్తోనైతే ప్రిపేర్ చేసుకొని నాడ ప్రిపేర్ చేసుకున్నామంటే ఈజీ ప్రాసెస్లో అయితే అమ్మవారి డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి అమ్మవారి డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మనకు స్కర్ట్ అయితే అయిపోయింది కదా, మనకు పైన బ్లౌజ్ పీస్ కోసం అయితే మనకి ఇట్లా టెన్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకోవచ్చు. చూడండి ఇలా మన బ్లౌజ్ పీసెస్ కోసం అయితే మనకి టెన్ ఇంచెస్ లెంత్తోనైతే ఒక సైడ్ అయితే త్రీ ఇంచెస్, ఒక సైడ్ అయితే ఫోర్ టూ ఇంచెస్తోనైతే మనం కటింగ్ క్రాస్ కటింగ్ చేసేసుకొని ఇలా చేసేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా అవుతుంది. ఎందుకోసం అంటే ఈ మధ్యలో వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటే మనకి మెడ వైపున కానీ వెనక ఫోల్డింగ్ చేసినా కానీ చాలా ఈజీగా తిరిగిపోతుంది. చూడండి మనకు జ్యువెలరీ వేసినా కానీ చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే మళ్ళీ అయితే వీడియో చేస్తాను. చూడండి ఇలా చాలా బాగా వచ్చింది కదా stiching వీడియో అయితే ఇలా చేసాము. మన డ్రెస్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీనికి వచ్చేసి మనకు కొంచెం అందంగా రావడానికి బీడ్స్ లేస్ కూడా యూజ్ చేశాను, బీడ్స్ లేస్ కూడా వేశాను. చూడండి కండువా అయితే రెడీ అయిపోయింది. బ్లౌజ్ పీసు అదే మన డ్రెస్ కండువా ఏదైనా కానీ. చూడండి కింద వచ్చేసి మనకు బీడ్స్ లేస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా మనకి ఇది మనకు బీడ్స్ ఉంటాయి కదా, టెన్షన్ అయితే మార్చుకోవాలి. సింగిల్ పాదం అయితే పెట్టేసుకొని ఇలా stiching అయితే చేసేసుకుందాము.
ఇలా చేసుకున్నామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా ఈజీగా మన డిజైనర్ క్లాత్తోనైతే ఎక్కువ మనకి హైట్ ఉన్న వారికి హైట్ ఉన్న అమ్మవారికి అయితే కొంచెం ఎక్కువ క్లాత్ పడుతుంది, హైట్ తక్కువ ఉంటే కొంచెం తక్కువ క్లాత్ పడుతుంది. మనకు హైట్ని బట్టి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనకి సారీ లాగా ఇలా వచ్చేసింది కదా, చాలా బాగుంది ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు పైన పార్ట్ మన బ్లౌజ్ పీస్కి అయితే రెడీ చేసుకున్నాం కదా, దానికోసం కూడా ఇలా మన బ్లౌజ్ అనేది అయితే యూజ్ చేసుకుంటున్నాను. స్టోన్ లేస్ ఇట్లా మన జ్యువెలరీ లాగా ఉంటుంది కదా, బీడ్స్ లేస్ అండి. సింపుల్ ప్రాసెస్లో అయితే ఉంటుంది, చాలా అందంగా అయితే వస్తుంది. ఎంతేనండి. మీరు నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ అయితే బెక్ చేసుకోండి. చూడండి, అమ్మవారి డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. చూ ఇలా అయితే రెడీ చేసుకున్నాను. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి. వరలక్ష్మి అమ్మవారికి డ్రెస్ అయితే ఈ విధంగా stiching అయితే చేసేసుకుందాం. మళ్ళీ అమ్మవారిని అయితే ఎలా ఈ డ్రెస్తోనైతే ఎలా రెడీ చేసుకోవాలనేది అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చేసేసుకుందామండి. Bye friends.